Hi friends, welcome to cook with Prameela. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఇలా ఉల్లిపాయలతో చాలా సింపుల్గా టేస్టీగా స్నాక్స్ను తయారు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి ఉల్లిపాయలతో స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఉల్లిపాయలతో స్నాక్స్ తయారు చేయడం కోసం ఇక్కడ 4 ఉల్లిపాయ గడ్డలను తీసుకున్నానండి. పైన పొట్టు తీసేసుకొని నీటుగా కడుక్కొని చివర్లు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ గడ్డలను ఒక్కొక్కటిగా తీసుకొని రౌండ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను, ఆ విధంగా కట్ చేసుకోండి. ఒకవేళ చేత్తో ఇలా కట్ చేయడం రాకపోతే మన ఇంట్లో ఆలు చిప్స్ కట్టర్ ఉంటుంది కదండి, వాటితో అయినా కానీ ఇలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ విధంగా బాగా పల్చగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉల్లిపాయ గడ్డలన్నీ రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్నీ కలుపుకోవడం కోసం ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 1.5 కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వాముని చేతితో నలిచైనా వేసుకోండి, లేకుంటే పొడి ఉన్న పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి ఉండలేం లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళని పోసుకోవద్దండి. ఈ విధంగా నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అయితే ఈ విధంగా ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు స్పూన్తో చూపిస్తాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. బజ్జీలకైతే పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు బజ్జీలు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. బజ్జీలను వేయించడం కోసం ఇక్కడ నూనె కూడా హీట్ చేసుకున్నానండి. నూనె ఎక్కువ హీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను పిండిలోకి ముంచి నూనెలోకి వేసుకోవాలి. ఇలా వన్ బై వన్గా కడాయిలో ఎన్ని వరకు సరిపోతాయో అన్ని వరకు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోదండి. ఎక్కువ వేసుకోవడం వల్ల ఒకదాని ఒకటి అతుక్కుంటాయండి. ఒకవేళ చేత్తో వేయడం రాకపోతే ఉల్లిపాయ ముక్కలన్నీ పిండిలోకి వేసుకొని ఈ విధంగా స్పూన్తో అయినా కూడా వేసుకోవచ్చండి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఇలా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా వీటిని ఈ విధంగా కలర్ రాగానే వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగానే పిండిలోకి ఉల్లిపాయ ముక్కలు ముంచి నూనెలోకి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసి ఇచ్చేయండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బజ్జీలు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. 5-10 నిమిషాల్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత అన్నీ ఓ ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా onion బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. కేవలం 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. రెండే రెండు గుడ్లు ఉంటే చాలండి, టేస్టీగా స్నాక్ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఈ స్నాక్స్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఎగ్స్తో స్నాక్ రెసిపీ తయారు చేయడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయను ఈ విధంగా చాలా పల్చగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ బంగాళాదుంప ఒకటి మీడియం సైజులో ఒకటి తీసుకున్నానండి. ఇలా చాలా చిన్నగా పల్చగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా సేమ్ అలాగనే ఒక 2 క్యారెట్లు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అంతా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి 1 టీ స్పూన్ చాట్ మసాలా, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 చిన్న సైజు గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఆ వెజిటేబుల్స్కి ఎగ్గు పిండి అలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని కాస్త పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద ఒకటి వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక మంట సిమ్లో పెట్టుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని ప్యాన్కి అంతా పట్టించాలి. ఇలా పట్టించుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ప్యాటీస్ లాగా వేసుకోవాలి. ఇలా అంతా బాగా రౌండ్గా వచ్చేలాగా చూసుకోండి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇది ఇట్లా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక 4 వరకు మాత్రమే నాకు ప్యాన్లో సరిపోయినాయండి. ఇలా 4 వరకు మాత్రమే వేసుకుంటున్నాను.
ఇలా చిన్న చిన్న ప్యాటీస్ వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మాడిపోకుండా బాగా మంచిగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా అండి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండి కూడా ఉంటుంది కదా, అది కూడా సేమ్ ఇదే విధంగా ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, అన్నీ ఈ విధంగా నేను తయారు చేసుకుని పెట్టుకున్నానండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, అంతేనండి, ఎగ్గుతో ఈ విధంగా స్నాక్స్ తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటిని కెచప్తో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా తిన్నామంటే సూపర్గా ఉంటాయండి. పిల్లలకు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఎగ్గుతో స్నాక్ రెసిపీ ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.